Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. టాలీవుడ్లో ఒకప్పుడు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్గా పేరు పొందిన స్టార్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. నారా రోహిత్, అక్కినేని అఖిల్ ఈ మధ్య కాలంలోనే వివాహ బంధంలోకి అడుగు పెట్టగా ఈ వరుసలోనే మరో స్టార్ హీరో జాయిన్ అవుతున్నారు. ఆయన ఎవరో కాదు, అల్లు శిరీష్. గత కొంతకాలంగా నైనిక అనే అమ్మాయితో లవ్లో ఉన్న శిరీష్ ఈ మధ్య ఇరు కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితుల మధ్య వీళ్ళ ఎంగేజ్మెంట్ గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకకు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, వరుణ్ తేజ్ దంపతులతో పాటు మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు, నితిన్, అలాగే సాయి ధరమ్ తేజ్ వంటి స్టార్స్ హాజరై సందడి చేశారు. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను శిరీష్ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయగా అవి వైరల్ అయ్యాయి. అయితే ప్రత్యేకంగా ఈ వేడుకలో శిరీష్ లుక్ మీదే అందరి దృష్టి పడింది. దానికి కారణం ఆయన ధరించిన నెక్లెస్. దీని మీద సోషల్ మీడియా బాగా ట్రోల్స్ జరిగాయి. మగవాళ్ళు నెక్లెస్ ధరించడం ఏంటని కొంతమంది విమర్శలు గుప్పించగా, మరికొంతమంది శిరీష్ ఫోటోలను మీమ్స్, ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. అయితే దీనిపై తాజాగా అల్లు శిరీష్ తనదైన శైలిలో స్పందించారు. ఎక్స్ వేదికగా ఆయన ఒక ట్వీట్ చేశారు. మన తెలుగులో ఉన్న మీమ్స్ చాలా సరదాగా ఉంటాయి. నెక్లెస్ ను భారతీయ మహారాజులు, మొఘళ్ళు ధరించేవారని తెలిపిన శిరీష్ నెక్లెస్ ధరించిన రాజుల యొక్క ఫోటోలను ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా ఆ కామెంట్స్ కి రిప్లైగా నెక్లెస్ కి వెళ్ళి అయిపోతే పెళ్లికి వడ్డానం ధరిస్తే ఏమైపోతారు అంటూ ఆయన ఫన్నీగా మీమ్ చేశారు. ప్రజెంట్ ఈ పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది.